రాష్ట్రంలో రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంలో టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా బీజేపీ బొబ్బిలి నియోజకవర్గ కన్వీనర్ మరిశర్ల రామారావు నాయుడు Vizianagaram parliament ఉమ్మడి పార్టీల అభ్యర్థి రేస్లో ఉన్నట్లు తన కార్యాలయంలో మంగళవారం విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Vizianagaram parliament నియోజకవర్గంలో కొప్పలవెలమ సామాజిక వర్గం ప్రజలు 50% ఉన్నాదని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ కూడా బలంగా ఉన్నందున తప్పకుండా గెలుపు అవకాశాలు ఉన్నాయని తప్పకుండా విజయం సాధిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ చేర్పుల కన్వీనర్ పూడి జగదీష్, కార్యకర్తలు తదితరుల పాల్గొన్నారు.
నెక్స్ట్ ఎవరమ్మా చెప్పు? నంగిరెడ్డి సౌజన్య,
లేకపోతే ఒక్కొక్కరి పేరు
నంగిరెడ్డి శ్రావణి, రామకృష్ణ గారు.
ఆ, ఆ, పర్లేదు. ఆ, రా. వస్తారు కదా.
మీరు ఇటు నుంచి తీస్తే బ్యాక్గ్రౌండ్ పడుతుంది, సైడ్ నుంచి తీసేస్తాను.
దాదాపు 40 కుటుంబాలు అందరూ స్త్రీమూర్తులే. స్త్రీమూర్తులు వచ్చారంటే ఆ ఇంట్లో అందరూ కూడా నారీ శక్తి మొత్తం ఈరోజు భారతీయ జనతా పార్టీలో మా భారతీయ జనతా పార్టీ ఆఫీస్కి వచ్చి ప్రతి ఒక్కరు కూడా కండువా కప్పుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరికీ ఇక్కడ ఉన్నటువంటి కన్వీనర్గా ఒక మాట ఇస్తున్నానమ్మ మీ అందరికి కూడాను. మీకు అతి చేరువలోనే ఈ భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ఇక్కడ ఉంటుంది. మీకు ఏ కష్టం వచ్చినా అలాగే ఏ ప్రభుత్వ పథకాలు వచ్చినా మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆల్రెడీ మీకు చాలా పథకాలు మీరు ఏవైతే విశ్వకర్మ యోజన కానీ ఏవైనా పెట్టుంటే అవన్నీ కూడా వచ్చి మా దగ్గర లిస్టులో ఉన్నాయి. అవే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి రేపు పిఎం సూర్య యోజనని, స్కాలర్షిప్లు అవ్వచ్చు, ఈ పథకాలన్నీ కూడా ఉన్నాయి. ఆ పథకాలన్నీ కూడా మా కార్యకర్తలకి మా ప్రజలకి అందే విధంగా మీకు అందరూ కృషి చేస్తారు. ఈ సందర్భంగా మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. ఎక్కువ బాధ్యత ఉంది. కారణం ఏంటంటే ఈ సామాజిక వర్గం గురించి బయట వ్యక్తులు తెలియకపోయినా ఇక్కడ లోకల్ నిలబడే వ్యక్తులందరికీ కూడా ఇది మేజర్ క్యాస్ట్ అనే విషయం తెలుసు కాబట్టి వాళ్ళ అసంతృప్తిగా ఉండకూడదంటే కంపల్సరీగా ఈ సీటును ఆ సామాజిక వర్గానికి కేటాయించవలసిన బాధ్యత కూడా, కేటాయించి చేసే విధంగా బాధ్యత కూడా అతని పైన ఉంది. అంటే మిగతా క్యాండిడేట్లందరికీ ఈ జిల్లాలో మొత్తం మీద అందరూ అన్ని నియోజకవర్గాలు ఈ సామాజిక వర్గం ఉంది. వాళ్ళ తాలూకు ఓట్లు వాళ్ళందరూ అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళ ఓట్లు కావాలంటే ఆటోమేటిక్గా వీళ్ళందరూ కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉన్నది అనేది మన అభిప్రాయం. మీకు లింక్ లేదు, నాకు టికెట్ వచ్చినా రాకపోయినా ఈ పార్టీ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది, పార్టీ ఆఫీస్ ద్వారా ప్రతి పథకాన్ని, ఇప్పుడు సోలార్ అంటే మనకి సూర్య యోజన అనే ఒక పథకం వస్తుంది, పిఎం సూర్య యోజన, ఇలాగ చాలా పథకాలు ఉన్నాయి, సబ్సిడీ లోన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తేవడం నిరంతరం జరిగే ప్రక్రియగానే ఉంటుంది. అది టికెట్ వచ్చినా రాకపోయినా. ప్రతి జిల్లాలో భారతీయ జనతా పార్టీకి, అంటే జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే సోము వీర్రాజు గారు వచ్చినప్పుడు కానీ, ప్రజాపోరు కానీ, సర్పంచుల ద్వారా జరిగినటువంటి కార్యక్రమాలు కానీ, ఇవన్నీ బొబ్బిలి నియోజకవర్గంలో జరిగిన విధంగా ఎక్కడా జరగలేదు అనేది మా పెద్దల తాలూకా ఒపీనియన్. కాబట్టి ఆ సందర్భంగా మా పెద్దలందరూ కూడా బొబ్బిలి నియోజకవర్గం మీద ఒక గురి ఉన్నది. దాన్ని బేస్ చేసుకునే మనకి Vizianagaram parliament స్థానాన్ని కేటాయిస్తారని నేను ఆశిస్తున్నాను. దేశంలోని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి అన్ని పథకాలను కూడా ప్రజలకు చేరువ చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ మాట చెప్తున్నాను, ఉజ్వల గ్యాస్ యోజన అనేది దేశంలో ఎక్కడైనా పెట్టచ్చు, కానీ దేశంలోని ఏ నియోజకవర్గంలో ఇవ్వనని ఉజ్వల గ్యాసులు మన నియోజకవర్గంలో మాత్రమే ఇవ్వడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మేము బాధ్యత తీసుకున్నాం కాబట్టి మీ అందరికీ అందుబాటులోకి తేగలిగాం. అలాగే విశ్వకర్మ యోజన ద్వారా చాలామంది కుట్టు మిషన్లకి, చాలామంది మంగళ్ళు, చాకళ్ళు, అంటే మొత్తం కులవృత్తులు అన్ని 18 రకాల కులవృత్తులకు కూడా ఎవరికి ఏది కావాలంటే అవన్నీ పెట్టడం జరిగింది. అవన్నీ కూడా శాంక్షన్ అయ్యాయి, లాభార్థులు తాలూకా శాంక్షన్ లిస్టు కూడా మాకు వచ్చింది. అయితే మనకి ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎలక్షన్ తర్వాత వాటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అంటే నాకు అనిపించింది ఏంటంటే మనము ఏ పార్టీ ఈ పార్టీలో ఉండడం ద్వారా భారతదేశంలో భారతీయ జనతా పార్టీలో కేంద్రంలో అధికారంలో రావడం కంపల్సరీ. వాళ్ళ పథకాలన్నీ ఇక్కడ అందించడానికి ఒక సేవ చేయాలని ఒక ఆలోచనతో ఈ పార్టీలోకి వచ్చాం. ఆ సేవ ఆ పార్టీలు ఉంటేనే చేయడం జరుగుతుంది. ఆ పార్టీని గెలిపించడం, భారతదేశంలో గెలిపించడం ద్వారా ఇంకా దేశంలో సమూలమైన మార్పులకి మనకి ఒక అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాం. ఈరోజు దేశంలో అత్యధిక రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తేవాలనే ఉద్దేశంతోనే నేను వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి ఈ పార్టీలో రావడానికి కానీ, మా తమ్ముడు విజయవాడలో లోకో పైలట్గా 1,50,000 రూపాయల శాలరీని వదిలి రిజైన్ చేశాడు. ఎందుకంటే రిజైన్ చేసి ఈ పార్టీలో జాయిన్ అయ్యి ఆ కమ్యూనిటీకి ఇవ్వడం ద్వారా టోటల్గా అంటే 7 నియోజకవర్గాల్లో కూడా సమన్వయం జరుగుతుంది ముందు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో కూడా కమ్యూనిటీ ఎక్కువ మొత్తంలో ఉన్నారు. ఆ కమ్యూనిటీ అసంతృప్తిని చల్లార్చాల్సిన అవసరం కూడా పెద్దలకు ఉంది. కాబట్టి ఆ దృష్ట్యా పెద్దలందరూ ఆలోచించి ఈ Vizianagaram parliament స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి కేటాయించాలని కోరుకోవడం జరుగుతుంది అనమాట.
అయితే బొబ్బిలి నుంచి మీకు అందరికీ తెలుసు, ఇక్కడ భారతీయ జనతా పార్టీలో నేను 4 సంవత్సరాల కిందట వైఎస్ఆర్ పార్టీ ద్వారా వచ్చినటువంటి కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో 4 సంవత్సరాల కిందట ఇక్కడ చేరడం జరిగింది. చేరిన రోజు నుంచి కూడా అసలు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవడానికి ముఖ్య కారణం ఏంటంటే, అప్పటికే చాలామంది నాకు కొన్ని సలహాలు ఇచ్చారు, మీరు టీడీపీకి వెళ్ళిపోతే బాగుంటుంది, జనసేనకి వెళ్ళిపోతే బాగుంటుందని. కానీ నాకు అప్పటికి ఏమనిపించిందంటే, ఈ దేశానికి అవసరమైన పార్టీ భారతీయ జనతా పార్టీ, మనకి పదవులు ఉన్నా లేకపోయినా ఆ పార్టీలో జీవితకాలం పనిచేయాలన్న ఒక ఆలోచనతోనే నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజుకి ఈ బొబ్బిలి నియోజకవర్గంలో జీరో అనమాట. ఎక్కడ బూత్ కమిటీలు కానీ ఎటువంటి యాక్టివిటీస్ లేవు. నేను వచ్చిన తర్వాత ఈ బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 264 బూతులు ఉంటే 264 బూతుల్లో కూడా బూత్ కమిటీలు ఉన్నాయి. ఈరోజు మాకు కార్యకర్తల బలం పెరిగింది. అలాగే నేను వచ్చిన తర్వాత కేంద్ర పథకాలైనటువంటి ఉజ్వల గ్యాస్ యోజన కానీ, విశ్వకర్మ యోజన కానీ, స్కాలర్షిప్లు కానీ ఇవన్నిటి ద్వారా మేము ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. ప్రజలకు అవి అందించడం ద్వారా వాళ్ళ తాలూకు అభిమానాన్ని చూరగొనడం జరిగింది. ఆ విధంగా బొబ్బిలి అనగానే భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఒక ఉత్సాహాన్ని, ఆనందాన్ని మా కేంద్ర నాయకత్వం చూపించడం జరుగుతుంది. ఆ సందర్భంలో మనం బొబ్బిలి నియోజకవర్గం నుంచి మనము పోటీ చేయాలనుకున్నాం. అయితే పొత్తుల్లో భాగంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి బేబీనేని గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. కలిసి పనిచేయాలనుకున్నాం. అయితే నిన్ననే ఒక అనూహ్య పరిణామం ఏంటంటే, భారతీయ జనతా పార్టీకి బొబ్బిలి Vizianagaram parliament స్థానాన్ని కేటాయించడం జరిగింది. అప్పుడు ఆ విజయనగరం పార్లమెంట్కి నా పేరు కూడా పరిశీలన ఉన్నదనే విషయాన్ని పెద్దలు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని మన అందరితో పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే.